హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మీరందరూ బాగుండాలని, మీరందరూ ఏవేవైతే విషెస్ ఉన్నాయో, మీరందరూ ఏదైతే నాకు వాట్సాప్లో మెసేజెస్ కానీ కామెంట్ సెక్షన్లో ఏదైతే కావాలి కామెంట్స్లో పెడుతున్నారో వాటన్నిటిని కూడా తరవుగా చదువుతూ మీకు కావాల్సినవి ఏవైతే ఉన్నాయో, మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని నేనైతే నా మెడిటేషన్లో యూనివర్స్కి అయితే ప్రేయర్ చేయడం జరుగుతుందండి. రెగ్యులర్గా నా మెడిటేషన్లో మీ అందరి కోసం, మీ అందరి విషెస్ ఫుల్ఫిల్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. తొందరలోనే యూనివర్స్ మీరందరూ కూడా ఏదైతే కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేస్తుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. సో మీరందరూ కూడా బిలీవ్ చేయండి. నమ్మకమే ఇక్కడ మనకి చక్కగా అన్నీ మన చేతికి వచ్చేలా చేస్తుంది. సో యూనివర్స్ని బిలీవ్ చేయండి, గ్రాటిట్యూడ్ చెప్పండి. మీరు ఇచ్చిన ప్రతి దానికి కూడా యూనివర్స్ మీ దగ్గర మీకు ఏదైతే ఇస్తుందో దాని అన్నిటికీ కూడా thank you thank you so much చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో గ్రాటిట్యూడ్ చెప్పడం వల్ల మీకు ఏదైతే హ్యాపీనెస్ ఉంటుందో అది ఇంకా రెట్టింపు అవుతుంది. సో అది అందరూ అర్థం చేసుకోవాలి. ఇదైతే పూర్తిగా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజనేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా ఏ టైంలోనైనా కూడా మీ రీడింగ్ని అయితే ఫాలో అవ్వచ్చు. సో ఎవరికైనా రెజనేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము రీడింగ్ని అయితే కంటిన్యూ చేస్తాము అని అనుకుంటే కనుక ఆ రీడింగ్ని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడొచ్చు. ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మీరు అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది నా కామెంట్ ద్వారా తెలియచేస్తేనే నాకు అర్థమవుతుంది. అంతేకాకుండా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో, మీరు ఏం కోరికలు కోరుకుంటున్నారో, ఏం కావాలి అనుకుంటున్నారో అవి మీరు ఓపెన్గా అలా చెప్పడం వల్ల యూనివర్స్కి డైరెక్ట్గా రీచ్ అవుతాయి. సో మీ విషెస్ అనేవి చక్కగా ఫుల్ఫిల్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో దానికోసమైనా మీరు కామెంట్ చేయండి, మీ మనసులో మాటలు ఏవో బయటికి చెప్పండి. సో ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీకు ఎవరికైనా పర్సనల్గా పలానా రీడింగ్ కావాలి, నేను ఇది చెప్పించుకోవాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, హాయ్ అని డీటెయిల్స్ అయితే పంపిస్తాను. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్సే. సో ఎవరైతే పేమెంట్ చేసి మేము చేయించుకోగలమా అనుకుంటారో వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి. సో మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఈ టాపిక్లోకి వస్తే ఇది general topic and timeless topic కాబట్టి ఎలా ఉంటుందంటే ఎప్పుడైనా కూడా ఏ టైంలోనైనా కూడా మీరు రీడింగ్ అయితే ఫాలో అవ్వచ్చు. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా ఫాలో అవ్వచ్చు. జనరల్ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది మీరు చూసుకోండి. సో మీకు రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మా కోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. అవసరం లేదాక మేము రెజినేట్ అవ్వకపోయినా చూస్తాము అన్నట్లయితే యూనివర్స్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ మీకు కూడా ఉపయోగపడతాయి అనుకుంటే ఖచ్చితంగా ఫాలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో రీడింగ్ ఎట్లా ఉందనేది మాత్రం నా కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
యూనివర్స్ చూసే వ్యూవర్స్ అందరికీ కూడా వారి మనసులో ఏదైతే విషెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యేలాగా చక్కటి రైట్ ప్రాపర్ ఆన్సర్స్ని రీడింగ్ ద్వారా అందించండి universe. Thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. మనం చేసేవన్నీ కూడా dark readings. First of all మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏంటి చీకట్లో చేస్తున్నారు ఏంటి. డార్క్ రీడింగ్స్ యొక్క రిజల్ట్ చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. సో అందుకనే నేను డార్క్ రీడింగ్స్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చూసేది తక్కువ మెంబర్స్ అయినా కూడా వాళ్ళలో రిజల్ట్ అనేది వాళ్ళు కనెక్ట్ అయ్యేదండి, ఎనర్జీస్ కనెక్ట్ అయ్యేది అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయి. సో అందుకనే నేను డార్క్ రీడింగ్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మీ ఆరాని అయితే క్లెన్స్ చేసుకుందాం. సో ఇప్పుడైతే రీడింగ్ని చూద్దండి, ఎలా మీరు ఏం కోరుకుంటున్నారో, ఏ అసలు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారో యూనివర్స్ క్లియర్గా మీ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి, మీ పార్ట్నర్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. అది ఎవరైతే రిలేషన్షిప్ కోసం చూస్తున్నారో. లేదు మేము జనరల్గా అన్ని విషయాల కొరకు తెలుసుకోవాలి అనుకుంటుంటే మీరు ఆ విధంగా మీరు మీ ఎనర్జీస్ని అయితే కనెక్ట్ చేసుకోండి. ఏదైనా కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలని ఒక మంచి ఇంటెన్షన్ అయితే మీరు మీ మైండ్లో పెట్టుకోండి. సో యూనివర్స్ మీకు తప్పకుండా హెల్ప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందరికీ కూడా నేను కార్డ్స్ని అయితే చూపిస్తాను. సో మీరు కార్డ్స్ రావట్లేదు, మాకు కనిపించట్లేదు అని మాత్రం ఎవరు టెన్షన్ పడకండి. ఎందుకంటే కార్డ్స్ అనేవి the star ఒక వేలో మీ ఆలోచనలు కానీ మీ మీ ప్రవర్తన కానీ కొత్తగా బిగిన్ అవ్వబోతుంది, కొత్తగా స్టార్ట్ అవ్వబోతుంది అనేది ఇక్కడ మనకి తెలుస్తుంది. సో మీరు ఎవరైనా సరే రీడింగ్స్ చూస్తున్న వాళ్ళందరూ కూడా చక్కగా హ్యాపీగా ఉండండి. సో మీరు ఏది కోరుకుంటున్నా కూడా అవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి అనే దాన్ని మీరు నమ్మండి. ఎందుకంటే బిలీవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో బిలీవ్ చేసిన నట్టుగా మీకు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. సో ఇక్కడ చూద్దాం ఇంకా యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది మీ లైఫ్ గురించి. నేను ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా నేను మీకు ఇక్కడ చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలామంది నాకు వాట్సాప్లో మెసేజెస్ చేస్తున్నారు, టూ డేస్ రీడింగ్ ఆగిపోయింది, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, సో అందుకనే టూ డేస్ రీడింగ్ చేయలేకపోయాను. చాలామంది నాకు మెసేజెస్ చేశారండి, అందరికీ రిప్లై ఇవ్వలేదు. Thank you thank you so much for your concern. I long for your kiss అంట. మీ యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ మీ నుంచి ఏదో వారు కోరుకుంటున్నారు, ఒక మంచి ఇంటెన్షన్తో ఉన్నారు పర్సన్ అయితే. అంటే మీ నుంచి ఒక మంచి అటాచ్మెంట్ కోరుకుంటున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. I can't express myself and seven of wands energy. So ఇక్కడ చూసారు కదా, I can't express myself and seven of wands ఎట్లా ఉంటుందంటే, మీరు ఏదైతే రిలేషన్షిప్లో కానీ లేకపోతే కెరియర్లో కానీ మీరు బిజినెస్లో కానీ మీ సెల్ఫ్ ఏదైతే ఉందో దానికోసం మీరు చాలా చాలా ట్రై చేస్తున్నారు. మీరు సక్సెస్ వైపు వెళ్ళాలి, మీరు కోరుకున్న లైఫ్ కావాలి, మీరు కోరుకున్న ఎమోషనల్ కనెక్షన్ కావాలి అని మీరైతే అనుకుంటున్నారు. కానీ మీ పార్ట్నర్ విషయంలో ఎలా ఉందంటే I can't express myself అంటే పర్సను ఎప్పుడు కూడా నేను నీకు నా ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను అని పర్సన్ అనుకుంటున్నారు. ఎక్స్ప్రెస్ చేయలేరట, ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్స్ ఇక్కడ చూసారా, వాన్స్ ఎనర్జీలో ట్రయల్స్ అయితే జరుగుతున్నాయి, మీరంటే ఇష్టం ఉంటుంది, కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ కానీ, అక్కడ ఏదైతే వాళ్ళకు ఉన్న బర్డెన్స్ కానీ, వాళ్ళకున్న ఒక పేరు కానీ, ఒక పేరు ప్రఖ్యాతులు కానీ, అంటే వాళ్ళు ఉన్న స్టేటస్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా అడ్డుకుంటున్నాయట. కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు మిమ్మల్ని, అంటే దూరం నుంచి మిమ్మల్ని చూడటం కానీ, అబ్జర్వేషన్ చేయటం కానీ, మీరు ఎటు వెళ్తున్నారని ఇట్లాంటివి చూడటం కానీ, ఈ ట్రయల్స్లో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదట. కానీ వాళ్ళకి వాళ్ళగా వచ్చి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మీతో ఏదో చెప్పాలనుకోవడం కానీ, మీతో వాళ్ళ మనసులోని మాటలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పడానికి కానీ, ఎక్స్ప్రెస్ చేయడానికి ఈ టైంలో నేను చేయలేకపోతున్నానని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో మీ సైడ్ నుంచి ఏదైనా మూమెంట్ ఉంటుందా అనేది కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారట. ఇట్లా ఉంటుంది ఎమోషనల్ కనెక్షన్స్ వైజ్. ఇంకా ఏదైతే మీరు ఫైనాన్షియల్ స్టేటస్ కానీ, లేకపోతే కెరియర్ కానీ ఇట్లాంటివి చూస్తున్నారో, బిజినెస్లో కానీ ఆ వాటిలో చూస్తున్నారో వాటిలో కూడా మీరు ఏదైతే కెరియర్ని ఏదైతే చూస్ చేసుకోబోతున్నారో దానికోసం చాలా వరకు మీరు ట్రయల్స్ అయితే చేస్తున్నారు. దానిలో సక్సెస్ని సాధించాలని అయితే అనుకుంటున్నారు. అన్ని విధాలుగా కూడా మీరు ముందుకు వెళ్ళాలి అని అయితే కోరుకుంటున్నారు. కానీ I can't express myself ఈ టైంలో మీరు ఏ ఏ దిశగా మీరు వెళ్ళాలి అనేది మీకు మాత్రమే లోపలే ఉంచుకుంటారు. మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎలా డీల్ చేసుకోవాలని కానీ, లేదా మీ బిజినెస్ని ఎలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకువెళ్ళాలని కానీ, లేదా బిజినెస్లో ఏం సాధించాలని కానీ, ఇట్లాంటి వాటి విషయాలన్నింటిలో కూడా, లేదా కెరియర్లో ఈ జాబ్ అలానే జాబ్ కోసం మేము ట్రై చేస్తున్నాం అనుకుని, ఇట్లాంటి విషయాలన్నింటిలో కూడా ఎలా అంటే మీరు మీరే లోపల లోపల ట్రై చే ట్రయల్స్ అయితే చేస్తూ ఉంటారు. కానీ I can't express myself, ఏది కూడా బయటికి మిమ్మల్ని మీరు ఎక్స్ప్రెస్ చేసుకోరు. అరే వీళ్ళు ఇటువైపు వెళ్తున్నారా, వీళ్ళు అటువైపు వెళ్తున్నారా అని జనాలకి ఫోకస్ లేదన్నమాట. అలా అంటే ఎవరి కాన్సన్ట్రేషన్ కూడా క్యాచ్ చేయరు, ఎక్కడ కూడా మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకోరు అనేది యూనివర్స్ నుంచి వచ్చే messages. So you you have triggered me. ఎలా ఉందంటే you have triggered me అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు వాళ్ళని ఒక బంధించేశారంట. అంటే ఒక కాన్సన్ట్రేషన్గా మీ మీద ఉన్న ఆలోచనలతో వాళ్ళు బంధింపబడ్డారు. వాళ్ళు మీ ధ్యాసలోనే ఉండు ఉంటున్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా మీ అనుసంధానంలోనే, అంటే మీ ఆలోచనలతో ఉండటం కానీ, మీ థాట్స్తో ఉండటం కానీ ఇట్లాంటివి అయితే చేస్తున్నారంట రిలేషన్షిప్ వైజ్ చూస్తున్నట్లయితే. ఇంకా ఏదైతే మీ సైడ్ నుంచి వస్తుందో ఒక మంచి విషయం కానీ, లేకపోతే ఒక ఎక్స్ప్రెషన్లో ఎలా ఉంటుందంటే ఒక మంచిగా, అంటే మేము మీ నుంచి ఒక పాజిటివ్ రిప్లై ఇచ్చినా నెగిటివ్ రిప్లై ఇచ్చినా వాటిని అన్నింటినీ కూడా తట్టుకోవడానికి పర్సన్ రెడీగా ఉన్నారట. నువ్వు చూసావు, you have triggered మీ అంటే ఏది వచ్చినా సరే నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే నేను నీకు బంధింపబడ్డాను. నీ నీ ఆలోచనలతో కానీ, నీ నీ వ్యూస్ థాట్స్తో కానీ, నీ నీ అపీరియన్స్తో కానీ నాకు చాలా చాలా ఎడిక్ట్ అయిపోయాను అని చెప్పొచ్చు. అంటే అలాంటి వాళ్ళు మిమ్మల్ని అంతగా ఇష్టపడుతున్నారు, మీ ఆలోచనల నుంచి ముందు బయటపడలేకపోతున్నారట. ఆ విధంగా వాళ్ళ ఇదైతే ఉంది అనేది ఇక్కడ యూనివర్స్ డివైన్ మెసేజెస్లో ఇవ్వడం అయితే జరుగుతుంది గైస్. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసినా కూడా వాళ్ళు మీ ఆలోచన నుంచి బయటపడలేకపోతున్నారట. ఎంతమంది వాళ్ళ చుట్టూ ఉన్నా, ఏ విధంగా వాళ్ళు వర్క్లో ఉన్నా, లేకపోతే ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నా, లేకపోతే ఎంత స్ట్రగుల్ అంటే ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, ఏది జరుగుతున్నా కూడా వాళ్ళ ఆలోచనలంతా కూడా అవి జరుగుతున్నవి జరుగుతూనే ఉంటాయి, మైండ్ మాత్రం మీ మీదే ఉంది అనేది ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో అట్లా ఉందంటే ఎవరికైనా ఈ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు కామెంట్లో తెలియచేయండి నాకు, ఎందుకంటే నాకు రీడింగ్ రెజనేట్ అవుతుందా లేదా అనేది నాకు తెలుస్తుంది కదా. సో ఆ విధంగా ఎవరికైనా రీడింగ్ కనెక్ట్ అవుతుంటే ఖచ్చితంగా తెలియచేయండి. మీ పార్ట్నర్ ఫీలింగ్స్ అయితే you have triggered మీ, మీ నువ్వు నన్ను బంధించేసావు, నువ్వు నీ ఆలోచనలతోనూ, నీ మాటలతోనూ, నీ బిహేవియర్తోనూ, నీ అపీరెన్స్తోనూ నన్ను బంధించేసావు అన్నట్లు ఉంటుంది. కానీ ఎక్స్ప్రెస్ చెయ్యరు. మీరు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేస్తారు. మీ చుట్టే వాళ్ళు వాళ్ళ మనసు ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నా, సుఖంలో ఉన్నా, వాళ్ళు ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా కూడా అదే విధంగా ఉంటుంది అనేది ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో అర్థమైంది అనుకుంటున్నాను. అదే విధంగా ఎవరైతే కెరియర్లో కానీ లేదా బిజినెస్ రిలేటెడ్గా, లేకపోతే ఫైనాన్షియల్ స్టేటస్ రిలేటెడ్గా చూస్తున్నారో అట్లాంటి వారికి కూడా అదే విధంగా ఉంటుంది. ఎలా అంటే మీరు ఏదైతే జాబ్ కావాలి అనుకుంటున్నారో, మీది ఏదైతే బిజినెస్ సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో, లేకపోతే మీరు ఏదైతే డబ్బును కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా మీ మనసులో ఒక దానికోసం ఒక రిజర్వ్ ప్లేస్ని అయితే ఇచ్చేశారు. ఇది నాకు కావాలి, ఖచ్చితంగా ఇది నాకు జరగాలి అని మీ మనసులో ఒక ఆలోచన అయితే ఉంది. కానీ దాన్ని బయటకు ఎక్స్ప్రెస్ చెయ్యరు. నాకు ఇది కావాలి, ఇటువైపు వెళ్తా, ఓహో ఈ పర్సన్ ఇటు వెళ్తున్నారా అని చుట్టుపక్కల వాళ్ళు చూసి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కానీ మీరు ఏం చేస్తున్నారు, మీ గోల్ ఏంటి, మీ ఎయిమ్ ఏంటి, మీ ఎయిమ్ మీకు తెలుసు, మీకు ఏది కావాలో మీకు తెలుసు, మీరు ఏది అనుకుంటున్నారో అది సాధించాలని మీకు తెలుసు, ఆ దానికోసం మీరు ట్రయల్స్ చేస్తున్నారని మీకు తెలుసు. కానీ పర్సన్ మాత్రం మీరు అంటే బయట పెట్టరు ఏది కూడా, మీ మైండ్లోనే ఉంటుంది. ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా, ఎలాంటి ఆలోచనలు జరుగుతున్నా, అది డబ్బుల పరంగానైనా, కెరియర్లో జాబ్ రిలేటెడ్గా అయినా, లేదా బిజినెస్ రిలేటెడ్గా అయినా, మీరు ఏం చేస్తున్నారో అనేది బయట పెట్టుకోకుండా అట్లానే మీరు దాన్ని మెయింటైన్ అయితే చేస్తారు. సో అలాగైతే మీ ఆలోచనలు అన్నీ మీకు తెలుస్తాయి, కానీ మీ పార్ట్నర్తో కానీ మీ సోల్మేట్తో కానీ మీరు ఏది చెప్పరు. నెక్స్ట్ ఎట్లా ఉంటుందంటే మీరు ఒక అనుకున్న ఏదైతే ఎయిమ్ కానీ గోల్ కానీ అది రిలేషన్షిప్ వైజ్ కాకుండా పక్కన పెడితే నెక్స్ట్ బిజినెస్ రిలేటెడ్గా కానీ లేకపోతే కెరియర్ పరంగా కానీ వాటిని కూడా మీరు మీ గోల్ మీకు తెలుస్తుంది. కానీ ఎవ్వరికి కూడా ఎంత కష్టం వచ్చినా నాకు పలానాది కావాలి, పలానా దాని ముందు గురించి నేను ఆలోచిస్తున్నాను అని మాత్రం చెప్పరు అనమాట. ఆ విధంగా ఉంటుంది మీ ఆలోచన అయితే. నెక్స్ట్ అయితే four of cups energy and I'm obsessed with you. ఇక్కడ చూస్తున్నారా four of cups energy. Four of cups ఎనర్జీలో ఎలా ఉన్నారంటే పర్సన్ ఎమోషనల్ కనెక్షన్స్లో పర్సన్కి మీరు కాకుండా ఎవరో ఒకరు ఎమోషనల్ కనెక్షన్ ఆఫర్ చేస్తున్నారు, అయినా పర్సన్ తీసుకోవట్లేదు. అంటే మీకు మీరు పనిచేసే దగ్గర ఉన్న పర్సన్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీ వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ తెలిసిన వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఎమోషనల్ కనెక్షన్స్ అయితే ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. కానీ పర్సన్ అక్కర్లేదు, నేను తీసుకోను, ఎందుకంటే I'm obsessed with you, మీతో ఏదైతే ప్రామిసెస్ ఉన్నాయో, మీతో ఏదైతే మనస్పరంగా అంటే డైరెక్ట్గా వచ్చి మీతో చెప్పరు అని మనం ముందే అనుకున్నాం. ఒకవేళ చెప్పకపోయినా వాళ్ళ ఇన్నర్ సోల్ ఏదైతే చెప్తుందో, మీరే కావాలి, మీతోనే ఈ ప్రామిసెస్ అన్నీ చేస్తున్నాను, మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది, మీకోసమే మీ ప్రెజెన్స్నే వాళ్ళు ఇష్టపడుతున్నారు, మీరు ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళ మైండ్లో అంతా మీరే ఉన్నారని ఏదైతే మీ మీకు ఇన్నర్ సోల్ వాళ్ళ ఇన్నర్ సోల్ చెప్తుందో మీతో కనెక్షన్ని, దాన్ని వాళ్ళు ఒబే చేస్తున్నారు, దాన్ని వాళ్ళు నమ్ముతున్నారు. కాబట్టి నా పర్సన్ కోసమే నేను వెయిట్ చేస్తాను, నా పర్సన్కే నేను నా మనసులోని మాటలు చెప్తాను, ఎమోషనల్ కనెక్షన్స్లో వాళ్ళతోనే ఉంటాను అని ఎవరు ఇస్తున్న వాళ్ళని చూస్తున్నారు. ఎమోషనల్గా ఎవరైనా వాళ్ళని ఫ్లర్ట్ చేయాలని, లేకపోతే వాళ్ళని కొంతవరకు ట్రాప్ చేయాలని ఇట్లాంటివి చూసినా కూడా పర్సన్ ఏంటంటే చూస్తున్నారు కానీ యాక్సెప్టెన్సీ లేదు అనేది ఇక్కడ మనకి యూనివర్స్ చెప్తుంది. ఇది ఎమోషనల్ కనెక్షన్స్ వైపు. సో కెరియరు, జాబ్ రిలేటెడ్గా ఇట్లా చూసుకున్నట్లయితే మీకు చాలా ఆఫర్స్ అయితే వస్తున్నాయి. ముందే మనం అనుకున్నాం, మీరు ఒక దానికి ట్రిగ్ అయి ఉన్నారు, మీరు ఒక దాన్ని బలంగా నమ్మి ఉన్నారు, నాకు ఫలానాదే కావాలని. కానీ దాని గురించి ట్రయల్స్ చేస్తారు. చుట్టుపక్కల ఎవరికి ఇన్ కేస్ మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీరు మీ మైండ్లో మాట చెప్పరు. అది డబ్బుల పరంగా అయినా అయి ఉండొచ్చు, హెల్త్ పరంగా అయినా అయి ఉండొచ్చు, బిజినెస్ రిలేటెడ్గా అయినా అయి ఉండొచ్చు. మీ ఎయిమ్ ఏదైతే ఉందో దాన్ని బయటికి చెప్పరు. కానీ ఈ సిచ్యువేషన్స్లో మీకు చాలా ఆఫర్స్ అయితే వస్తున్నాయి. వేరే జాబ్ రిలేటెడ్గా వేరే కొంచెం వేరే కంపెనీ నుంచి ఆఫర్ రావడం కానీ, లేకపోతే వేరే బిజినెస్లో మంచిగా ముందుకు వెళ్ళాలని ఆఫర్ రావడం కానీ, లేకపోతే మీకు మనీ వేరే రకంగా రావడం కానీ, ఇట్లాంటి ఆఫర్స్ అయితే చాలా వస్తున్నాయి. కానీ I'm obsessed with you. నీ మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి దానికి మీరు కట్టుబడి ఉన్నారు. సో మీరు మిగతా ఏవైతే ఆఫర్స్ వస్తున్నాయో, వేరే జాబ్ ఆఫర్ వచ్చినా దాన్ని మీరు యాక్సెప్ట్ చేయరు. మీరు అనుకున్న దానికోసమే మీరు ట్రయల్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తారట. ఆ విధంగా మీ యొక్క ఇంటెన్షన్ అయితే ఉంటుంది అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. సో ఎవరైతే దీనికి కనెక్ట్ అవుతారో ఖచ్చితంగా మీరు దాన్ని కామెంట్లో నాకు తెలియచేయండి గైస్. ఎందుకంటే మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది. సో మీ మనసులో మాట అయితే ఏదైతే ఉందో దాన్ని మీరు ఖచ్చితంగా లోపలే ఉంచుకుంటారు, దానికోసం ట్రయల్స్ చేస్తారు. కానీ బయట పడరు, బయటకు తెలియనివ్వరు. ఎవరికి మూడో వ్యక్తికి కూడా మీ మనసులో ఏమనుకుంటున్నారు అనేది తెలియకుండా మీరు దాన్ని మెయింటైన్ చేస్తారు. దానికోసమే ట్రయల్స్ చేస్తారు. ఇక్కడ అదే వచ్చింది, మళ్ళీ చూడండి, Knight of Sword energy, I can't talk to you right now. ఈ టైంలో చాలా చాలా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో ఎమోషనల్ కనెక్షన్స్లో పర్సన్ చాలా వరకు అన్ని విషయాల్లో ట్రయల్ చేస్తున్నారు. ఎలా ఉంటుందంటే మీ చుట్టుపక్కల సరౌండింగ్స్ అన్నింటిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మీతో మాట్లాడరు. ఇక్కడ అదే చెప్తున్నారు, I can't talk to you right now. నేను ఈ నిమిషంలో నీతో మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడలేరు, కానీ ఇన్నర్ సోల్ మాత్రం అక్కడే ట్రిగ్ అయి ఉంది అని ఆల్రెడీ మనం ముందే చెప్పుకున్నాం. వాళ్ళ ఆలోచనలు మీ చుట్టూ తిరుగుతుంటాయి, వాళ్ళ ప్రజెన్స్ మీ చుట్టూ ఉంటుంది, కానీ బయటికి ఏది ఎక్స్ప్రెస్ చెయ్యరు, లోపలే ఉంటారు. మీ మీరంటే వాళ్ళకి చాలా ఇష్టంగా ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేయరు. సో ఎలా ఉన్నా కూడా సిచ్యువేషన్స్ మీ చుట్టూ ఏవైతే సిచ్యువేషన్స్ వస్తున్నాయో వాటన్నిటిని కూడా సాల్వ్ చేయాలి. ఏమైనా ట్రబుల్స్ వస్తే వాటిని సార్ట్ అవుట్ చేయాలి. వాళ్ళ లైఫ్లో ఏమైనా వస్తే వాటిని స్ట్రగుల్ ఉంటే వాటిని అన్నిటిని కూడా తగ్గించుకుంటూ తరుముకుంటూ వెళ్ళాలి. ఒక ఎలా అంటే ఒక వారియర్ మైండ్ సెట్తో ఉంటారు. కానీ దేన్ని కూడా మీ ముందుకు రావడం కానీ, మీతో ఎక్స్ప్రెస్ చేయడం కానీ, మీతో చెప్పాలనుకోవడం కానీ ఇట్లాంటివి ఏమి చేయరు. ఎందుకంటే పర్సన్ చెప్పేస్తున్నారు, I can't talk to you right now. నేను ఈ నిమిషంలో నీతో ఏమీ మాట్లాడలేను, కానీ నా మనసులో ఉన్నదాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేయలేను. నీ కానీ నీ ఆలోచనలతోనే ఉంటాను. నువ్వేమనుకుంటున్నావో అన్నీ నేను గ్రహించగలుగుతాను. నీ చుట్టూ నా అబ్జర్వేషన్ ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా నేను ముందుగానే కనిపెట్టుకుని నేను సాల్వ్ చేసుకోగలుగుతాను. కానీ ఎక్స్ప్రెసివ్గా అయితే ఉండలేను అని పర్సన్ అయితే చెప్పడం జరుగుతుంది. సో సో ఇంకా ఎవరైతే కెరియరు, జాబ్ రిలేటెడ్గా, బిజినెస్ రిలేటెడ్గా ఇట్లా చూస్తున్నారో అట్లాంటి వారికి కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో దానిని ఏది కూడా మీరు బయటికి ఎక్స్ప్రెస్ చేయరు. ఎలా ఉంటుందంటే మీ చుట్టూ చూసే వాళ్ళందరూ అడుగుతారు, ఏంటి నీ ఆలోచన ఏంటి, నీ ఆలోచన ఏంటి అంటే ప్రెషర్ ఉంటుంది. ఇంట్లో వాళ్ళే అడుగుతారు, నువ్వేం చేయాలనుకుంటున్నావు, నువ్వేం చెందాలనుకుంటున్నావు, నువ్వేంటి అని. నువ్వే మీరు దేనికి కూడా రెస్పాండ్ అవ్వరు, దేనికి కూడా ఏమి చెప్పరు. నెక్స్ట్ మీ వాళ్ళే అడుగుతూ ఉంటారు, ఈ మనసులో చెప్ అనుకుంటూ ఉంటారు, I can't రా talk to you right now, నేను ఏ విషయాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేయలేను, ఎలాంటి సమస్యలు వచ్చినా ఎలాంటి ఇది వచ్చినా నా ఒక ఒక ఎయిమ్ అనేది మీరు పెట్టేసుకున్నారు కదా, ఫలానాది కావాలి అని, దానికోసం నేను స్ట్రగుల్ అయినా సరే ఫేస్ చేస్తూ ముందుకు వెళ్తాను, కానీ దేన్ని కూడా ఎక్స్ప్రెసివ్గా ఉండను, దేన్ని కూడా ఎవరికి నేను నా మనసులోని మాటలను కానీ ఫీలింగ్స్ని కానీ నేను బయట పెట్టను అనేది మీ ఆలోచనలతో ఉంటుందంట. ఇంకా sexual desire and three of cups energy వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం ఎమోషనల్ కనెక్షన్స్లో మాట్లాడుకుందాం. ఒక మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో పార్ట్ ఎలా ఆలోచించుకుంటారంటే కొంతవరకు మీతో గడపాలని, మీతో ఉండాలని, మీతో ఇంకా ఏదైనా చెయ్యాలని ఇట్లాంటి ఆలోచనలు కూడా వారి మనసుకు వస్తూ ఉంటాయి. కానీ దాన్ని కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు. ఏదైనా పార్టీస్లో, ఫంక్షన్స్లో మిమ్మల్ని మీట్ అవ్వాలని, లేకపోతే మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలని ఇట్లాంటి ఆలోచనలు కూడా ఉంటాయి. ఎవరైతే దీనికి రెసినేట్ అవుతున్నారో అట్లాంటి వాళ్ళకి మీ మీ పక్కనే ఉండాలని సెలబ్రేషన్స్ చేసుకో, కానీ బయటకు మాత్రం ఏది బయట పెట్టరు. ఇన్నర్ ఫీలింగ్సే ఇవన్నీ, వాళ్ళ సోల్ ఇన్నర్ ఏదైతే చెప్తుందో అవన్నీ ఫీలింగ్స్ ఇట్లా ఉన్నాయంట వాళ్ళకి ప్రజెంట్ సిచ్యువేషన్స్లో. సో సెలబ్రేషన్స్ కోరుకుంటారు, సెక్షువల్ డిజైన్ ఉంటుంది, కానీ బయట పెట్టరు. మీతో ఏదో చెప్పాలనుకుంటారు, ఏదో చెయ్యాలనుకుంటారు, మీతో ఇంకా ఏదో ముందుకు వెళ్ళాలనుకుంటారు. ఇన్నర్గా అవన్నీ ఉంటాయి కానీ బయట పెట్టరు. కానీ అకేషనల్గా ఏదైనా ఫంక్షన్ పర్పస్గా మిమ్మల్ని మీట్ అవ్వడం, లేకపోతే ఏదైనా మీ ఆఫీస్ స్టాఫ్లో ఏదైనా మీట్ అవ్వడం, లేకపోతే ఏదైనా ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి అకేషన్ అకేషన్స్ ఏమైనా అరేంజ్ చేసుకొని మీ ద మీ దగ్గరే ఉండడం, అంటే మీ దగ్గర ఉండడం అంటే మీ పక్కనే ఉండడం కాదు, ఆ టైంలో సెలబ్రేషన్స్ చేసుకోవడం, కానీ మీకు ఆ విషయం ఏమి తెలియకుండా ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదైతే ఎమోషనల్ కనెక్షన్స్. అది కాకుండా ఎవరైతే కెరియర్, జాబ్ రిలేటెడ్గా ఇట్లాంటివి చూస్తున్నారో, బిజినెస్ కోసము, హెల్త్ కోసం చూస్తున్నారో, మీ లైఫ్లో మీరు కోరుకున్న ఏదైతే డిజైర్ ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని మీరు సక్సెస్ఫుల్గా సాధించే టైం అయితే మీకు వస్తుందంట. ఎవ్వరికీ చెప్పరు నాకు ఇది కావాలి అనరు, స్ట్రగుల్ వస్తుంది, అందరూ క్వశ్చన్ చేస్తారు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు, ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు మీ మనసులో ఏం ఆలోచిస్తున్నారో, మీ మనసులో ఏ పాయింట్ ఉందో, మీ మైండ్లో ఏదైతే దేని మీద గోల్ ఉందో అనేది వాళ్ళకి తెలియదు, కానీ మీకు తెలుసు. ఈ టైంలో వాళ్ళు క్వశ్చన్ చేయడం కానీ, సొసైటీ మిమ్మల్ని బ్లేమ్ చేయడం కానీ, లేకపోతే మీ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కానీ, సర్కిల్ కానీ, ఈడేం పిచ్చోడా, లేకపోతే ఈ అమ్మాయి ఏం పిచ్చిదా, లేకపోతే ఏంటి ఏది చేస్తున్నారో వీళ్ళకే తెలియదు, వచ్చిన మంచి మంచి జాబ్ ఆఫర్స్ని వదులుకుంటున్నారు అని అని ఇట్లాంటివన్నీ అడుగుతారు.
చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. కానీ మీ డిజైర్, మీ ఏదైతే మీ ఎయిమ్ ఉందో దాన్ని మీరు ఆల్రెడీ మైండ్లో ఫిక్స్ అయ్యి ఉన్నారు, దాన్ని సాధిస్తారు. సాధించాక సెలబ్రేషన్ మూమెంట్స్ కూడా చేసుకోగలుగుతారు అనేది ఇక్కడ యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఎలా ఉందంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. సో ఇప్పటి వరకు ఏదైతే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే చాలా చాలా లక్. ఏదైతే బ్యాడ్ కర్మాస్ ఏవైతే ఉన్నాయో ఆ చక్రం తిరిగిపోయి గుడ్ కర్మాస్ అంటే మీరు ఏది కోరుకుంటున్నారో అవన్నీ సక్సెస్ఫుల్గా మీ లైఫ్లో జరగబోతున్నాయి. మీ లైఫ్ ఒక చేంజ్ అని ఇక్కడ ఆల్రెడీ చెప్పాను, సెలబ్రేషన్ మూమెంట్స్ ఉంటాయని. దానికి పక్కనే మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎట్లా ఉంటుందంటే మొత్తం హ్యాపీనెస్తో చక్కగా మీరు కోరుకున్న ఫార్చ్యూన్ అంటే ఏంటి, ఒక ట్రెజర్, ఒక అది ఎలా అంటే ఒక నిధి అలా అన్నమాట. అలా ఒక నిధి దొరికితే ఎంత హ్యాపీగా ఉంటాం, అట్లాంటి డేస్ అయితే మీకు రాబోతున్నాయి. ఆ విధంగా మీరు హ్యాపీగా ఉండగలుగుతున్నారు. Why I can't move on from you అని మీ పార్ట్నర్ ఏమనుకు ఆలోచిస్తారంటే నేను వెళ్ళలేకపోతున్నాను, నేను చెప్పలేకపోతున్నాను, నేను ప్రతిదాన్ని వెనక్కి వెనక్కి తోస్తున్నాను, కానీ వీళ్ళ నుంచి నేను ఎందుకు దూరంగా వెళ్ళలేకపోతున్నాను, ఎందుకు నేను వీళ్ళ నుంచి, వీళ్ళ ఆలోచనల నుంచి కానీ వీళ్ళ థాట్స్ నుంచి కానీ ఎందుకు బయటపడలేకపోతున్నాను, వీళ్ళ ప్రజెన్స్ని ఎందుకు ఎప్పుడు కోరుకుంటున్నాను నాకే అర్థం కావట్లేదు అన్న క్వశ్చన్ వాళ్ళల్లో రేజ్ అవుతుందంట. వాళ్ళని వాళ్ళే క్వశ్చన్ చేసుకుంటారు. ఆ విధంగా ఉంటుంది. మీ యొక్క ఎవరైతే ఫైనాన్షియల్ స్టేటస్గా, ఎవరైతే కెరియర్ పరంగా, ఎవరైతే జాబ్ రిలేటెడ్గా ఇట్లాంటివి చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మీరు కోరుకున్న స్టేజ్ని, సక్సెస్ఫుల్ స్టేజ్ని పొందుతారు. చక్కగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ఎయిమ్ అన్ని రీచ్ అవుతారు. ఒక హ్యాపీ మూమెంట్ అయితే ఉంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏదైతే కాలచక్రం ఉంటుందో అది తిరిగి మీకు మంచి రోజులు ఏవైతే ఉన్నాయో అవి రాబోతున్నాయి అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే మీకు అందించడం జరుగుతుంది గైస్. సో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను అనుకుంటున్నాను రీడింగ్. సో ఇప్పుడైతే మనం మీ సెల్ఫ్ అఫర్మేషన్స్, సెల్ఫ్లో మీరు ఎలా ఉంటున్నారు అనేది యూనివర్స్ ఏం చెప్తుంది మీ సెల్ఫ్ కేర్ గురించి అనేది చూద్దాం. I am the peace with my past. Me past life ఏదైతే ఉందో దాని నుంచే మీరు పీస్ అనేది పొందగలుగుతారంట. మీరు ఏదైతే అచీవ్ చేయాలి అనుకుంటున్నారో వాటిని సక్సెస్ఫుల్గా ఎలాంటి అబ్జెక్షన్స్ లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మీరు సక్సెస్ఫుల్గా పొందగలుగుతారు. ఒక హ్యాపీ మూమెంట్ని మీరు అందుకోగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. So today is a sacred gift for my life అంట. అంటే ఈ రోజు అనేది ఏ రోజు అయితే మీరు ఈ రీడింగ్ని ఫాలో అవుతారో ఆ రోజు మీకు ఒక సాక్రెడ్ గిఫ్ట్ అంటే ఒక దైవత్వంతో కూడిన ఒక రోజు, అంటే ఒక మీ లైఫ్లో ఒక మంచి రోజు, ఒక మంచి గిఫ్ట్ కింద మీకు వచ్చింది అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్తో మీరు అంత స్ట్రాంగ్ మైండ్ సెట్తో అంత మంచిగా మీరు ప్రతి డెసిషన్ని తీసుకొని మీరు మీకు మీరుగా మోటివ్ చేసుకొని హ్యాపీగా ఉండగలుగుతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే అందించడం జరిగింది. సో ఇప్పుడు ఏంజల్స్ మెసేజెస్ చూద్దాం గైస్. సో ఏంజల్స్ మెసేజెస్ ఏమి ఇస్తున్నాయో చూద్దామండి.
ఏదైతే పాస్ట్లో మీరు ఏదైతే కర్మాస్ ఏవైతే బ్యాడ్ ఉందో అదంతా పోయి ఒక న్యూ బిగినింగ్ అనేది మీకు రాబోతుంది. దానికి ఏంజల్స్ మీకు ఫుల్గా సపోర్ట్ చేస్తున్నాయి. ఏంజల్స్ మీకు చక్కగా మీకు మీకు మీ వెనకాలే ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నాయి అని ఏంజల్ మెసేజెస్. ఏంజల్ వింగ్స్లో మిమ్మల్ని చక్కగా ప్రొటెక్ట్ చేస్తూ మీకు న్యూ బిగినింగ్స్ అనేవి ఇవ్వబోతున్నాయి. ఒక సక్సెస్ఫుల్ కంప్లీషన్ ఉంటుందంట. ఏదైతే మీరు చెయ్యాలి అనుకుంటున్నారో దానిలో మీరు కోరుకున్న బిగినింగే కాదు, ఒక సక్సెస్ఫుల్ కంప్లీషన్ ఉంటుంది. వాటిని మీకు సక్సెస్ఫుల్ కంప్లీషన్ అందించేలాగా మేము చక్కగా ఏంజిల్స్ సపోర్ట్ చేస్తాము అని ఏంజిల్స్ మెసేజెస్. సో మీరు ఏదైతే పార్ట్నర్ని కోరుకుంటున్నారో, ఏదైతే మీరు అఫర్మేషన్స్ ఉన్నాయో, ఏదైతే మీ మీకు రిలేషన్షిప్ వైజ్ ఏదైతే కమ్యూనికేషన్ కావాలి అనుకుంటున్నారో అట్లాంటి మంచి కమ్యూనికేషన్ మీ మధ్య జరుగుతుంది. దానికి ఏంజిల్స్ సపోర్ట్ దొరుకుతుంది అనేది ఏంజిల్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూసారు కదా, ఏంజిల్స్ కూడా మీకు ఒక చక్కటి సపోర్ట్ని మెసేజెస్ని అయితే అందించడం జరిగింది. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో మీకు ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. అవసరమైన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. So thank you, thank you so much, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.